ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి నిన్న క్రిస్ మార్టీ మీటింగ్లో ఖచ్చితంగా మంచి విషయాలు వచ్చినాయని అనుకుంటున్నాను. ఫౌండర్స్ అందరూ కొంచెం ధైర్యంగా, విశ్వాసంగా ఉన్నారు. మరి ఆ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ప్రతిరోజు అందరూ ఓఎస్లోకి లాగిన్ అవుతూ ఉండండి. తర్వాత ఒక పెద్ద మార్పును స్వీకరించడానికి అందరూ రెడీగా ఉండండి. మరి ఎల్లప్పుడూ మానసికంగా, డిజిటల్గా, ఆధ్యాత్మికంగా అందరూ ఒక రకమైన ఆత్మవిశ్వాసంతో ఉంటే ఎప్పటికైనా ఏ విషయాలకైనా మనం అందుబాటులో ఉండొచ్చు. అదేవిధంగా ఫలితాలు అనేటివి మనకు అందుతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఈ కొత్త జీవితంలోకి, కొత్త రంగంలోకి అడుగుపెట్టే సమయం చాలా దగ్గరలో ఉంది. కాబట్టి మీ జీవితంలో కొత్త ఇన్నింగ్స్ ప్రారంభించడానికి సిద్ధంగా ఉండండి. అంటే ఇంతకుముందు ఇన్నింగ్స్ వేరు, ఆ ఇన్నింగ్స్ యావరేజ్గా ఉండొచ్చు, ఇబ్బందులతో ఉండొచ్చు, కష్టాలతో ఉండొచ్చు. కానీ ఇప్పుడు రాబోయే కొత్త ఇన్నింగ్స్ ఖచ్చితంగా చాలా సంతోషంగా అయితే మీ జీవితాల్లో ఉంటుందని నేనైతే అనుకుంటా ఉన్నాను. కాబట్టి ఎల్లప్పుడూ యాక్టివ్ మోడ్లో ఉండండి. నేను గ్రూప్ మీటింగ్లో వచ్చే వాళ్ళకు కూడా చెప్తా ఉంటా, ప్రతి ఒక్కరూ మాట్లాడాలి, ప్రతి ఒక్కరూ ఫౌండర్సే, అందరూ విషయాలు పంచుకోవాలి, ఇన్ఫర్మేషన్ పంచుకోవాలి. చాలామంది onpassive అంటే కేవలం ఎప్పుడు లాంచ్ అవుతుంది, ఎప్పుడు డబ్బులు వస్తాయి అనే ఆలోచనే తప్ప బేసిక్ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క ఫౌండర్ ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. కంపెనీ అంటే ఏంది, కంపెనీ ఎందుకోసం వస్తూ ఉంది, కంపెనీ సీఈఓ ఎందుకు తెచ్చాడు, ఆయన లక్ష్యం ఏంటి, ఆయన ఈ మార్గంలో మరి ఎలా చేయగలిగాడు, మరి ఎన్ని ఆటంకాలు, ఇబ్బందులు, అడ్డంకులు వచ్చాయి, వాటిని ఆయన ఎలా పరిష్కరించాడు, మరి ఫౌండర్స్ని ఎందుకు తీసుకున్నాడు, మరి ఇంతమంది ఫౌండర్స్ ద్వారా ఏం సాధించబోతున్నాడు, ఎన్ని ప్రోడక్ట్స్ ఎలా తయారు చేశాడు, ఆ ప్రోడక్ట్స్ ఏంటి, మరి ఎందుకు అవి సమాజంలో పర్ఫామ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి, అంటే బ్లాస్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి, ఆ కారణాలు ఏంటి, తర్వాత ఎక్కడెక్కడ మన కంపెనీ, మన ప్రపంచవ్యాప్తంగా కంపెనీ యొక్క ఆఫీసులు ఉన్నాయి, అదేవిధంగా మనకు అనుకూలంగా, అదేవిధంగా పాజిటివ్గా కంపెనీ కంపెనీ మీద గౌరవంగా ఇష్టంగా చెప్పే లీడర్స్ ఎవరు, మరి ఇన్ని అప్డేట్ జరుగుతూ ఉన్న కంపెనీ గురించి వీక్ చేసి పక్క బిజినెస్ ప్రమోట్ చేసే వాళ్ళు ఎవరు, ఆ మధ్యకాలంలో ఐడీలనే వ్యాపారంగా చేసుకొని తెలియని వారి నుంచి ఐడీలు తక్కువ అమౌంట్కు సేల్ చేసి మరి ఎక్కువ అమౌంట్కు అమ్ముకొని మరి ఈ మధ్యవర్తులు వాళ్ళు బ్రోకర్స్ అనొచ్చు, మరి వాళ్ళు ఎవరు, మరి తెలియని వాళ్ళ నుంచి అలా తీసుకోవడం పద్ధతేనా? వారి కొన్ని రోజుల డబ్బుల కోసం ఈ ఫౌండర్షిప్ అనే అద్భుతాన్ని తెలియని వారి నుంచి లాక్కొని మరి కొంతమంది కట్టబెట్టడం కరెక్టేనా? ఇవన్నీ ప్రతి ఒక్క ఫౌండర్ ఆలోచించాలి, ఇవన్నీ తెలుసుకోవాలి. అప్పుడే మీ ఐడి పరంగా నెక్స్ట్ నుంచి జాగ్రత్తగా ఉంటారు. onpassive అనేది నిద్రపోయే వారికి కాదు. నిద్రపోయేవారంటే ఏంటంటే అప్డేట్లు ఏం తెలుసుకోరు, ఏ ఏం జరుగుతుంది, ఏం చెప్తున్నారు అనేది వినరు. జస్ట్ లాంచింగ్ ఎప్పుడు, డబ్బులు ఎప్పుడు, అలాంటి వాళ్ళే నిద్రపోతున్నట్టు లెక్క. కాబట్టి ప్రతి ఒక్కరు మేల్కోండి. ఇవి కొన్ని ఉద్యోగాలతో సమానం ఒక ఫౌండర్షిప్ అంటే. అలాంటిది మీరు ఎంత జాగ్రత్తగా ప్రతి విషయం తెలుసుకోవాలో అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు. మరి చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను. జస్ట్ మనం రోజు వీడియోలో మాట్లాడేది క్రిస్ మార్టీ వాళ్ళు చెప్పిన విషయాలు కానీ, రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన విషయాలు కానీ, మైకెల్లీ సార్ చెప్పిన విషయాలు కానీ, ఇతర ఎల్సీ లీడర్లు చెప్పిన మెసేజ్లు కానీ పోస్టులు కానీ అవి మాత్రమే మనం మాట్లాడుతున్నాం. దాని ద్వారానే అందరికీ ధైర్యంగా విషయాలు చెప్పగలుగుతూ ఉన్నాం. మనం ఎక్కడ కల్పితం కాదు, వేరేది ఊహించి ఎక్కడ చెప్పట్లేదు. కానీ కొందరు ఒకవేళ మరి అది ఇది అని చెప్తే ఎటువంటి పరిస్థితుల్లో అధైర్యపడద్దు, ఎటువంటి పరిస్థితుల్లో విశ్వాసం కోల్పోవద్దు. అతి దగ్గరలో మీరు ఏదైతే ఇన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారో అది అతి దగ్గరలో ఉంది. మరి నిన్న క్రిస్ జాన్సన్ సార్ చెప్పిన మెయిన్ పాయింట్ ఏదంటే, మరుసటి రోజు ఐదు గంటలు మరియు అది అద్భుతంగా ఉంది. ఇంకా షెడ్యూల్లో ఏం కనిపిస్తుందో తెలుసుకో. అతను చూపించిన వయసు మీరిపోయింది. అక్కడి ప్రజలు బిజీ షెడ్యూల్ నిర్మిస్తున్నారు. మరి ఈ మాటలు ఒక్కసారి అర్థం చేసుకుంటే దీని అర్థం, మరి ఇంతకు ముందున్న పాప వెళ్ళిపోయి ఇప్పుడు కొత్త పాప రావచ్చు అని విషయాలు అర్థమవుతూ ఉన్నాయి. కాబట్టి కొత్త పాప కోసం అందరం ఎదురు చూద్దాం. మరి అందులో మంచి విషయాలు వస్తాయని, అదేవిధంగా తర్వాత నుంచి కొత్త oes అప్డేషన్ వర్తం వర్షన్తో వస్తుందని, తర్వాత మిగతా వివరాలు కూడా వస్తాయని మనమైతే ఎక్స్పెక్ట్ చేద్దాం. తర్వాత KYC పూర్తి చేసేప్పుడు కూడా దయచేసి ఎవరూ తొందరపడద్దు. ఈ విషయాన్ని మార్టీ క్రిస్ గారు ప్రత్యేకంగా మరి KYC ప్రాముఖ్యతను నొక్కి చెప్పడం జరిగింది. తప్పు జరిగితే దాన్ని సరిదిద్దడం చాలా కష్టం.
అందరూ సూచనలు పాటించాలి. ఒకవేళ KYC ఎలా చేయాలో తెలియకపోతే దయచేసి వేచి ఉండండి. మీ అప్లైనర్ సహకారమో ఇంకా తెలిసిన వారి సహకారమో తీసుకొని కంప్లీట్ చేయండి. ఎందుకంటే KYC అనేది మొదటిసారి చేసేప్పుడు అది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాని విషయంలో జాగ్రత్తగా ఉండండి. మంచి నెట్వర్క్ ఉండే ప్రదేశ ప్రదేశంలో, అదేవిధంగా ఫైవ్ జీ మొబైల్ సపోర్ట్ చేసే విషయంలో ఉండాలి. అదేవిధంగా మనకు డాక్యుమెంట్స్ ఆధార్ కానీ పాన్ కానీ అలాంటివి కూడా మరి క్లియర్గా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే మనం KYC పూర్తి చేసేప్పుడు చాలా త్వరగా ఈజీగా అవ్వడం అయితే జరుగుతుంది అన్నమాట. ఇంకా ఫౌండర్స్, మనం ఇక్కడ ఇంకొక విషయం మాట్లాడాలి. కంపెనీ ద్వారా కమిషన్ కానీ బోనస్ ఏదో ఒకటి అమౌంట్ అయితే ప్రతి ఒక్కరికి అందుతుంది. ఇప్పటి నుంచి పబ్లిక్ లాంచ్ తర్వాత కూడా అందుతుంది. మరి ఆ డబ్బు యొక్క విలువ తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. ఆ డబ్బు యొక్క విలువ ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. చాలా ఇబ్బందులు పడ్డారు ఆ డబ్బు లేకనే, చాలా కష్టాలు పడ్డారు. ఇప్పటికి కూడా ఐదు వేలు పదివేలు వచ్చినా చాలు అనే ఫౌండర్స్ కూడా చాలామంది ఉన్నారు. మరి అలాంటప్పుడు డబ్బు విషయం కూడా మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి అర్థం చేసుకోవాలి. మూడు లక్షలు సంపాదించే వారి కన్నా ముప్పై వేలు సంపాదించేవారు చాలా ఆనందంగా ఉన్నారు. మరి ముప్పై వేలు సంపాదించే వారి కన్నా ఇంకా మూడు వేలు సంపాదించేవారు ఇంకా ఆనందంగా ఉన్నారు. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంది, ఆనందం డబ్బులో ఉండదు, మనం బ్రతికే విధానంలో ఉంటుంది. ఇక్కడ ఆనందం అంటే డబ్బు కాదు, ఆత్మ సంతృప్తి, మనశ్శాంతిగా ఉండడం. అది నేటి కాలంలో చాలామందికి లేదు అని చెప్పవచ్చు. మరి ఎంతో ప్రయాసపడి ఎన్నో ఇబ్బందులు పడి డబ్బులు సంపాదిస్తూ ఉన్నారు. ఉద్యోగం కావచ్చు, బిజినెస్ రూపంలో కావచ్చు, ఇంకొక విధానం ఏ విధానంలో అయినా, కానీ చివరకు మనశ్శాంతిని కోల్పోతున్నారు. కాబట్టి మనిషికి జీవితంలో ఏం కావాలి? తిండి కానీ కుటుంబం సెటిల్ అవ్వడానికి డబ్బు కావాలి. అయితే అది సాధించిన తర్వాత ఇంకా ఆశ ఎక్కువై ఇంకా కావాలి ఇంకా కావాలని సంపాదించి చివరికి ఎవరికి ఇస్తారు? వార వారసులకి ఇస్తారు. మరి మనిషికి ఉన్నది ఒకే జన్మ. అలాంటిది మీరు డబ్బులు ఇచ్చి అతని జీవితాన్ని కూడా అతను స్వతంత్రంగా జీవించే అవకాశం ఇవ్వట్లేదు. కోట్లు కోట్లు పిల్లలకు సంపాదిస్తూ పెడుతున్నారు. అంటే అతనిలో ఉన్న టాలెంట్ను, అంటే మీ పిల్లల్లో ఉన్న టాలెంట్ను తొక్కేస్తూ ఉన్నారు. ఆ డబ్బు సంపాదిస్తే వాళ్ళు ఏమవుతుంది, చాలే మనకు డబ్బు ఉందని వాళ్ళు చదువు కానీ ఇంకోటి కానీ పక్కన పెట్టే అవకాశం ఉంది. కాబట్టి పిల్లలకి ఇవ్వాల్సింది డబ్బు కాదు, సంస్కారం, విలువలు అనేటి ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. తన లక్ష్యాన్ని సాధించే కొంతకు ప్రోత్సాహం ఇవ్వాలి. మనం డబ్బు కనిపెట్టడం ఏం అవసరం లేదు, ఇదో ఇది ఉంది చాలు అని చెప్తూ ఉంటారు. అది కాదు. వాళ్ళు మంచిగా చదువుకొని వాళ్ళకంటూ ఒక లక్ష్యం ఉంటుంది, అది అడిగి అది సాధించే మార్గంలో మీరు ప్రోత్సాహం అయితే ఇవ్వాలి. కాబట్టి డబ్బు వ్యామోహంలో మీ పిల్లల భవిష్యత్తును ఇంకా చెడు వ్యసనాలకు దయచేసి బానిస చేయొద్దు.
కాబట్టి ఇప్పటికైనా డబ్బును మరి ఎక్కడ వాడాలో, ఎలా వాడాలో, ఎంత జాగ్రత్తగా వాడాలో తెలుసుకోండి. యాస్ గారు మరి ఇంతమంది జీవితాలను ఎన్ని అడ్డంకులు ఓర్చి చేస్తూ ఉన్నారు. దానికి అర్థం చేసుకొని, ఆ కష్టాన్ని అర్థం చేసుకొని వచ్చే అమౌంట్ను విలాసాలకు దానికన్నా కొంచెం సమాజ సేవకు కానీ అవసరంలో ఉన్న వారికి కూడా కొంచెం అందించే ప్రయత్నం చేయండి. డబ్బు అనేది ధనవంతుడి దగ్గర ఉంటే చిత్తు కాగితం అవుతుంది, పేదవాడికి సహాయపడితే అది ఒక జీవితం అవుతుంది. మరి దాన్ని చిత్తు కాగితంగా చూస్తారా, మరి ఒకరి జీవితంలో సహాయపడేలాగా చూస్తారా? మీ చేతుల్లో ఉంది. డబ్బు నీ దగ్గర ఉంచుకుంటే నీలోనే చచ్చిపోతావు, కానీ పది మందికి పంచితే నీవు చచ్చినా పది మంది గుండెల్లో బ్రతుకుతావు. కాబట్టి బ్రతకడానికి డబ్బు కావాలి, కానీ బ్రతికే డబ్బు కాకూడదు. అది గుర్తుపెట్టుకొని కంపెనీ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ, కంపెనీ లక్ష్యంలో పాలు పంచుకుంటూ, భవిష్యత్తులో పది మందికి అవసరంలో ఉన్న వారికి సహాయం చేసి పది మంది గుండెల్లో నిలిచిపోయి ఒక ఫౌండర్గా తలెత్తుకొని గర్వంగా జీవించాలని నిజంగా కోరుకుంటూ, ఫౌండర్స్ మ్యాక్సిమం ఎల్సీ లీడర్ చెప్పినట్టు పాపప్ కోసం ఎదురు చూద్దాం. మరి అది అది అతి సమీపంలో ఉన్నట్టు అర్థమవుతూ ఉంది. కాబట్టి సంతోషంగా ఉండండి. We are in it to win it. జై onpassive, జై ashmufare సార్.